ఈరోజు ఎక్కడ ఎవరికి ఏ అవసరం ఉన్నాయో అవన్నీ తీర్చి పబ్లిక్ సెక్టార్లో ఉన్నా కూడా ఈవేళ పరిరక్షించుకొని అలాంటివన్నీ ఒక పక్కన చూసుకుంటూ, రెండవది ఎక్కడెక్కడ ఏ రహదారులు కావాలి, ఏ ఫ్లైఓవర్లు కావాలి, ఎక్కడ సిక్స్ లైన్లు కావాలి, అలాంటి వాటన్నింటినీ కూడా ఈరోజు మిషన్ విశాఖలో లక్ష కోట్లతో రానున్న రోజులు ఐదు సంవత్సరాల్లో చేయడానికి వీళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు అందిస్తున్న అనేక కార్యక్రమాలు, ఇంటికి తలుపు తట్టించే ఇటువంటి కార్యక్రమాల వల్ల మహిళలకి, పేదవారికి, కులాలకి, పార్టీలకి, మతాలకి అతీతంగా చేస్తున్న అనేక కార్యక్రమాల్ని ఈరోజు అలాగే అందిపుచ్చుకోవాలి. పేదవారిని పెద్దవారిగా చేయటం, అందరినీ ఈరోజు అన్ని ప్రాంతాలు అభివృద్ధి చేయాలనే సంకల్పం పరిపాలన రాజధానితోనే విశాఖ దశ దిశ మారి మన భావితరాలు భవిష్యత్తుకు బంగారు బాట వేయాలన్న జగన్మోహన్ రెడ్డి గారికి అండగా ఉండేందుకు మరి ఖచ్చితంగా అత్యధిక మెజారిటీతో జగన్మోహన్ రెడ్డి గారి కానుక ఈ రోజు అందరికీ అందుబాటులో ఉండే నిస్వార్థపరుడు, పిలిస్తే పలికే వ్యక్తి, స్వామిలు, ఎప్పుడు ఏ కష్టం ఉందో ఆ కష్టం నా కష్టంగా భావించి అన్నించం మీతో మమేకమైన అడారి ఆనంద్ గారికి మీ తాలూకా మరి అఖండమైన మెజారిటీని, దీవెల్ని రేపు పదమూడవ తారీఖు జరగబోయే ఎన్నికల్లో వారికి, అలాగే ఏ కేంద్రం సంబంధించి వేళ మాట్లాడాలి, మీ వారిని పార్లమెంట్లో తీసుకెళ్లి మన ప్రాంత సమస్యల్ని గళవిప్పాలంటే మీ ఆడపడుచుని, అందులోని మన నియోజకవర్గమే నా పుట్టిల్లు, మరి అటువంటి మీ మా పుట్టింటికి వచ్చి నేను మీ అందరినీ, మా అక్క చెల్లెలు, అన్నదమ్ములకి అందరినీ అడుగుతున్నాను, మీ తాలూకు ఆశీర్వాదం ఇచ్చి తప్పనిసరిగా ఈరోజు మళ్ళీ ఈ వారిని పార్లమెంట్లో వినిపించడానికి మీ జాన్సకి అవకాశం కల్పించి మీ ఇచ్చే ఆశీర్వాదం అపూర్వమైన అఖండమైన విజయాన్ని ఈరోజు ఆనంద్ గారికి నాకు కల్పించమని ఫ్యాన్ గుర్తుపై ఓటేసి గెలిపించి జగనన్నకు కానుక ఇచ్చి పరిపాలనా రాజధానిగా జగన్మోహన్ రెడ్డి గారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడానికి మనందరం కూడా సిద్ధంగా ఉండి మరింత అభివృద్ధికి మనం కూడా దానిలో భాగస్వాములు కావాలని మీ అందరికీ పిలుపునిస్తూ దానికి మరి మనమందరం సిద్ధంగా ఉన్నామా? సిద్ధమా? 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 మన గుర్తు ఆనంద్ గారి గుర్తు, జగన్మోహన్ రెడ్డి గారి గుర్తు, ఝాన్సమ్మ గుర్తు, మనందరి గుర్తు. జై జగన్.
జై జగన్.
ధన్యవాదాలు. కార్పొరేటర్ల దగ్గర నుంచి, చైర్మన్ దగ్గర నుంచి, ఎమ్మెల్యే దగ్గర నుంచి, ఇన్ఛార్జ్ దగ్గర నుంచి అందరూ ఏదో ఒకటి ప్రజలకి వీళ్ళు అందుబాటులో హెల్ప్ చేయాలన్న ఆలోచనతో ఉండి చేసేది. ఖచ్చితంగా మీరు చిన్న చిన్న వాటర్ ప్రాబ్లమ్ కానీ, ట్యాప్స్ గురించి కానీ, ఇలాంటి వాటి గురించి కూడా దృష్టిలో పెట్టారు. తప్పనిసరిగా ఇవాళ ఎన్నికల్లోని హామీ అని కాదు కానీ తప్పనిసరిగా పూర్తి స్థాయిలో ఎప్పుడు కూడా మీకు అందుబాటులో ఉండే వ్యక్తులుగా, అందులో ఆనంద్ గారి గురించి మీకు ఇంకా బాగా తెలుసు.
ఎప్పుడు పిలిస్తే అప్పుడు పలికే వ్యక్తులుగా అందరి తాలూకా కష్టాలు తెలుసుకొని అటు ప్రభుత్వం తరపు అవనివ్వండి, స్వార్థ దీంతో కూడా అనేక కార్యక్రమాలు చేసుకుంటూ వచ్చారు. మరి సత్యబాబు గారు గారు నేను గారు మీకు అందరికీ చాలా మందికి తెలుసు. మరి తప్పనిసరిగా మీ కష్టాల్లో కష్టం ఉంటే మేము కూడా కష్టంగా భావించి దాన్ని ఏ విధంగా తీర్చడానికి మేమందరం కూడా మీతో పాటు కలిసి పనిచేయడానికి ఆ అవకాశాన్ని కల్పించండి. తప్పకుండా ఇవన్నీ క్లియరెన్స్ కోసం మేము కూడా మీ ఆడపడుచుగా తప్పనిసరిగా మేము కూడా ఉంటామని తెలియజేసుకుంటూ అవకాశం ఇచ్చినందుకు మీరందరూ కూడా హృదయపూర్వకంగా ఇద్దరికి అభిమానించండి, అవకాశం ఇవ్వండి, మీతో పాటు కలిసి పనిచేసే భాగ్యాన్ని అవకాశం ఇవ్వమని చెప్తూ thank you. ఈ అవకాశం ఇచ్చిన మరొకసారి ఆనంద్ భాస్కర్ గారికి, సభ్యులందరికీ కూడా, ఇక్కడ పెద్దలందరికీ కూడా, సోదరులందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నమస్కారం. కమిటీ సభ్యులందరికీ కూడాను. అలాగే మరి ఈరోజు ఏదైతే రేపు జరగనున్న ఎన్నికల్లో ప్రచారంలో భాగంగా మన ప్రాంత మన హ్యాపీ హోమ్స్ కూడా రావడం జరిగింది. అడారి ఆనంద్ గారు మరి స్థానికంగా వెస్ట్ నియోజకవర్గం నుంచి వైఎస్ఆర్సీపీ నుంచి శాసనసభ్యులుగా పోటీ చేస్తూ, అలాగే జగన్మోహన్ రెడ్డి గారు విశాఖ ఎంపీగా మరి అవకాశం కల్పిస్తూ మరి నన్ను కూడా పంపించారు. మీ అందరినీ కలిసి మీ తాలూకు బ్లెస్సింగ్స్ తీసుకుందామని వచ్చినప్పుడు మీరు అలాగే కార్పొరేటర్ గారు వాణి సోదరి వాణి గారికి, అలాగే ఇన్ఛార్జీలు మరి ఇక్కడ పేర రమణి గారు కానీ, ఉమారాణి గారు కానీ, ఇంకా సోదరులు పెద్దలందరూ ఉన్నారు, పార్టీ పెద్దలందరూ ఉన్నారు. పేరు పేరున వారందరూ కూడాను హృదయపూర్వకంగా అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఏదైతే మీరు ఇప్పుడు మేము వచ్చినప్పుడు మీరందరూ సాదరంగా మమ్మల్ని ఆహ్వానించడంతో పాటు ఇక్కడున్న సమస్యలను దృష్టికి తీసుకొచ్చారు. బిల్డర్తో మాట్లాడి చేయడానికి ఏమున్నాయో దాన్ని ఖచ్చితంగా ఆనంద్ గారు పెయింటింగ్స్ గురించి, ట్యాప్స్ ఇంక ఇతరత్ర ఉన్న కొన్ని ఉన్నాయన్నారు.
ఆ ఏరియా కార్పొరేటర్ గారు అయితే మాకు సీసీ రోడ్డు వేయించారు మేడం. ఆయన హ్యాపీ.
అదే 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 అందుకనే
ఆయన వైజ్గా మరోవారి గారి వైజ్గా హ్యాపీ. ఆయన ప్రత్యేకంగా తీసుకుని ఆయన చేయించారు సీసీ రోడ్డు. సీసీ రోడ్డు ఆయన ఇంటికి కాడ కూడా లేదు సీసీ రోడ్డు మనకి.
మన ప్రెసిడెంట్ ఉదయ్ గారికి, అలాగే సభ్యులకు అందరికీ కూడా, అలాగే ఇక్కడున్న హ్యాపీ హోమ్స్ ఉన్న వెల్ఫేర్ అసోసియేషన్, అలాగే అపార్ట్మెంట్స్ ఓనర్స్ అందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు తెలియజేసుకుంటూ చూశాను. ఇప్పుడు దీన్ని నేను ఒక పని చేస్తాను, ఎందుకంటే ఇప్పుడు దీని గురించి పర్టికులర్గా నేనే మీ దగ్గరికి వచ్చి మీ వెల్ఫేర్ అసోసియేషన్తో ఒకసారి మాట్లాడి తప్పకుండా రెండు మూడు రోజుల్లో కూర్చుంటాను. కూర్చున్నప్పుడు దీన్ని ఏ విధంగా చేయొచ్చు అన్నది కూడా నాకు అర్థమవుతుంది కాబట్టి దాన్ని ఏంటన్నది నేను అసలు బిల్డర్ ఎవరు ఏంటి అని కనుక్కొని తప్పకుండా నేను రెండు మూడు రోజుల్లో సోనా రాసుకో, ఏదో రెండు మూడు రోజులు పెట్టి ఏదో అంటే రేపు మధ్యాహ్నం ఏమైనా అందరూ అవైలబుల్ ఉంటారు కాబట్టి ఏమైనా ఫోర్ ఓ క్లాక్ ఏమైనా
రేపు అవ్వదు సార్, రేపు అవసరం. మండే కానీ ట్యూస్డే ఏ రోజు మార్నింగ్ పెట్టండి.
మార్నింగ్ అవదు అయితే ఈవినింగ్ ఓ పని చేయండి, right, Evening eight o'clock పెట్టండి, ఏదో ఒక evening Monday or Tuesday Wednesday లోపుని
హాలిడే అయితే బెటర్ అండి, Sunday better.
Eight eight.
Eight o'clock eight o'clock పెట్టండి.
Thank you sir, very positive response.
Thank you.